భూమి కెమెరా కోసం రిపేర్ షాపుకు వెళ్తుంది. నేను కెమెరా ఇచ్చాను, రిపేర్ అయిపోయిందా అని భూమి అడగటంతో, మేడం ఆ కెమెరా మొత్తం రిపేర్ అయిపోయింది మేడం, ఇందులో ఉన్న డేటా మొత్తం కూడా ఎలా ఉన్నది అలాగే ఉంది మేడం, ఒకసారి డేటా ఉందో లేదో చెక్ చేసుకోండి మేడం అని ఆ షాప్ అతను కెమెరాని భూమి చేతిలో పెట్టడంతో వెంటనే భూమి అక్కడే కెమెరాని ఓపెన్ చేసి వీడియోని చూస్తూ ఉంటుంది. అందులో అపూర్వ శోభాచంద్రని ఎంత దారుణంగా చంపేసిందో మొత్తం వీడియోని చూసేసి భూమి కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆధారం దొరికినందుకు ఇంకోవైపు చాలా సంతోషంగా ఆటోలో బయలుదేరి గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. శరత్చంద్ర విషం తాగి కుప్ప కూలిపోవటంతో అపూర్వ పరుగులు పెడుతూ వచ్చి శరత్చంద్రని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. గోరింటాకు అపూర్వ ఇద్దరూ కూడా శరత్చంద్రని జాయిన్ చేయటంతో శరత్చంద్రకి ట్రీట్మెంట్ మొదలుపెట్టి ఉంటారు. అపూర్వ కాలుగాలిన పిల్లిలా ఐసీయూ అద్దంలో నుంచి శరత్చంద్రన్ చూస్తూ విలవిల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు గగన్ ఆఫీస్లో కూర్చొని భూమి సూర్యతో క్లోజ్గా ఉందని వెనుక వైపు నుంచి చూసి భూమిని అపార్థం చేసుకొని ఆ సంఘటనే పదే పదే గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటే భూమి ఆ కెమెరా పట్టుకొని గగన్ దగ్గరికి చాలా సంతోషంగా వచ్చి, ఏమన్నావు బావా? నేను అపూర్వ మనిషినా? చిన్నప్పుడు మామయ్య మిమ్మల్ని ఎందుకు వదిలేయాల్సి వచ్చిందో ఈ కెమెరానే సమాధానం చెప్తుంది బావా అని భూమి కెమెరాని చూపిస్తూ ఉండటంతో గగన్ భూమి చేతిలో ఉన్న కెమెరా వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. భూమి ఆ కెమెరాలో ఉన్న వీడియోని గగన్కి చూపిస్తుందా, లేకుంటే భూమి మీద కోపంతో ఉన్న గగన్ ఆ కెమెరాని నేలకేసి విసిరి కొట్టేస్తే మళ్ళీ ఆ కెమెరా ముక్కలైపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.